నమస్తే, M T V Telugu digital media. M T V Telugu digital media ఏది చెప్పినా ముందే పర్ఫెక్ట్గా ఆలోచించి ఖచ్చితమైన సమాచారాన్ని ప్రేక్షకులు అందించడమే M T V Telugu digital media లక్ష్యం. మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ నెల ఏడో తారీఖు కాని పక్షంలో తొమ్మిదో తారీఖు పక్కాగా అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేయబోతారని చెప్పి M T V Telugu digital media already ఒక వీడియో చేసి నిన్న కాక మొన్ననే వీడియో ఇచ్చాము. మరి ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు ఈ నెల తొమ్మిదినే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ముఖ్య ఆంధ్రప్రదేశ్ నాలుగో ముఖ్యమంత్రిగా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా. మరి తొమ్మిదో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఆ డేట్ చెప్తే మళ్ళా ఒక విధంగా వేరే విమర్శ వస్తుందని చెప్పి టీడీపీలో ప్రముఖులందరూ కూడా ఆ తొమ్మిదో తేదీ అని కాకుండా తొమ్మిదికి ముందు ఏడో తేదీ అని చెప్పి డిసైడ్ అయ్యారు టీడీపీ ప్రమాణ స్వీకారం. కానీ అనూహ్య రీతిలో కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి భారీ మెజారిటీ వచ్చింది కాబట్టి తొమ్మిదినే ముహూర్తం బాగుంది కాబట్టి అదే తొమ్మిదిన అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయడానికి టీడీపీ నిర్ణయం తీసుకుంది. దాని తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నారు. అమరావతిలో ఉండవల్లా మందడమా? మందడం అయితే చుట్టుపక్కల ఖాళీ స్థలాలు ఉన్నాయి, ప్రజలందరికీ దగ్గరికి అందుబాటులో రావడానికి బాగుంటుంది కాబట్టి రాజధాని పరిధిలోనే మందడం అయితే మంగళగిరి నియోజకవర్గం కూడా కలిసి వస్తుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని తొమ్మిదో తారీఖున జ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి M T V Telugu digital media చెప్పినట్టుగానే తొమ్మిదో తేదీ ముందే చెప్పాం, ఆ డేట్కే చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.